ఈ ప్లేస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఇక్కడ వర్షం పడితే ముట్టుకు భలే ఉంటది. ఇక్కడ మనం ఎందుకు వచ్చామంటే నా ఎదురుగా కనబడుతుంది కదా, ఆ చెట్టు కాడికి అయితే వచ్చాము. ఈ చెట్టు పేరు వచ్చి అరటి చెట్టు అంటారు. ఒకసారి అయితే ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఇప్పుడైతే కిందకి వెళ్ళి అయితే ఆ చెట్టుకి కాసిన కాయలు అయితే చూపిస్తాను. దుగ్గు దుగ్గుగా అయితే కాయేసింది. చెట్టు మొత్తం అయితే కాయలు అయితే విపరీతంగా ఉన్నాయి. ఒక్కసారి మీకు చూపిస్తారండి. కొరంతలు అయితే కింద అయితే పడిపోతున్నాను, ఎట్టా ఒకటైతే పైకి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే చూసుకోవచ్చు చెట్టు కాయలు ఎట్లా ఉన్నాయో ఒక్కసారి అయితే మీరే చూడండి. ఎర్రగా కనబడేటివన్నీ వచ్చేసి పండు కాయలు, పచ్చ కలర్లో ఉన్నటువంటి కాయలే. ఇప్పుడైతే ఒక్కసారి చూడండి, కాయకి పండుకి అయితే చాలా అంటే చాలా డిఫరెంట్. ఈ అరటికాయల గురించి మీకు ఎంతమందికి తెలుసు ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ పండ్లు తిన్నారా లేదో ఒక్కసారి అయితే కామెంట్ చేసేయండి. మీరే చూడండి లోపల ఎలా ఉందో నూకలు నూకలుగా. దీన్ని అయితే ఇప్పుడు తీసేయాలి. దీన్ని అయితే శుభ్రంగా అయితే తీసేసి ఆ తోలు అయితే తినాలి. వీటితో కూర కూడా చేస్తారంట, మనం కూడా ఒకసారి అయితే చేద్దాము. దీని టేస్ట్ అయితే చప్పగా పుల్లగా అయితే ఉన్నది. చాలా అయితే చాలా బాగున్నది. పోతా పోతా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, bye friends.